Hi guys, welcome back to my channel. అందరూ లంచ్ చేసేసారా? ఈరోజు ఫ్రైడే అంటే ఫాస్టింగ్ ఉంటాను నేను. సో 3కి తింటాను. ఈరోజు నా స్పెషల్ చూస్తారా? ఈరోజు నేను చేసింది చిక్కుడుకాయ టొమాటో కర్రీ. ఇది నేను తీసుకొచ్చింది. బట్ ఆఫీస్లో కొలీగ్స్ ఉంటారు కదా, నా కొలీగ్ మామిడికాయ పప్పు అండ్ ఆవకాయ. చూసారా, ఆవకాయ అండ్ వడియాలు, పప్పు కూడా ఉంది. బట్ నేను వేసుకోవట్లేదు యాక్చువల్గా, ఎందుకంటే నిన్న నాకు లైట్ పెయిన్ వచ్చింది. సో ఇప్పుడు నా బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. మార్నింగ్ ఫాస్టింగ్ అని చెప్పాను కదా, సో బ్రేక్ఫాస్ట్ చేయం కదా, బ్రేక్ఫాస్ట్తో పాటు ఎగ్ తింటాము. సో మా హస్బెండ్ చూడండి, ఈరోజు నేను ఎగ్ తినలేదని రైస్లో ఎగ్ పెట్టేశారు. మార్నింగ్ ఎగ్ తినలేదని. చూసారా, నా బ్రేక్ఫాస్ట్ ఎగ్ ఇది. నెక్స్ట్ ఇది కూడా నా కొలీగ్దే పెరుగు. వాడు ఆల్రెడీ తినేసాడు. నేను 3కి చెప్పా కదా, సో 3కి తింటాను కాబట్టి లంచ్ అయ్యాక నువ్వుల లడ్డు అండ్ చాలా ఐటమ్స్ ఉన్నాయి ఈరోజు, చూపిస్తాను మీకు. మీరేం తిన్నారు స్పెషల్స్? ఇది ఎంతమందికి తెలుసు? కొబ్బరి పువ్వు చూసారా? కొబ్బరి పువ్వు ఆఫీస్లో తీసుకున్నారు. కొబ్బరి పువ్వు వస్తే ఎంతమందికి ఇష్టం కొబ్బరి పువ్వు? అంటే నేను లంచ్ తినలేదు కదా, నేను ఒకవేళ తింటుంటే డైలీ అయితే ఏదోటి స్నాక్లా తినేస్తాం. బట్ ఈరోజు ఫాస్టింగ్ గురించి ఈ ఐటమ్స్ అన్నీ నాకు ఉంచేసారనమాట. వాళ్ళు తిన్నారు. లైక్ ఏంటిది, కమలాలు తిన్నారు, బనానాస్ తిన్నారు అండ్ జాంకాయలు తిన్నారు. జాంకాయలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఫ్రంట్ ఆఫీస్లో ఉన్నాయి అవి, ప్రస్తుతానికి బ్యాక్ ఆఫీస్లో ఉన్నాయి, మీకు ఇంకొకటి చూపిస్తాను. బనానాస్, పెరుగులోకి బనానా. యాక్చువల్గా ఇవి మా చెట్టు అండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చక్కెరకేళి వేసామన్నమాట లాస్ట్ టైము అమ్మ వేసింది. సో మొన్న నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ అదే ఇది అయిపోయింది, మా మమ్మీ లేదు ఇక్కడ, సో ఇది రెడీ అయిపోయి ఉంటుంది, వెళ్ళి తీసుకెళ్ళండి ఇంటికి అంటే అప్పుడు ఇది గెల పట్టుకుని వెళ్ళిపోయాం. అవి ముగ్గుని అనేసి ఈరోజు ఫ్రెండ్స్కి తీసుకొచ్చాను. వాళ్ళు కూడా తిన్నారు, మిగిలినవి అవి ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను వీడియో కోసం. చూసారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎగ్ తింటాం కదా. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదని మా ఆయన చూసారా నా అన్నంలో ఎగ్ పెట్టేశారు. టుడే నా ఎగ్ ఇది. ఇంకా పప్పు ఉంది, పప్పు నేను చూపించట్లేదు ఎందుకంటే నేను తిన్ను. నేను ఈరోజు పప్పు తినాలనుకోవట్లేదు, సో ఆవకేసుకుని అయితే తినేస్తాను. మీరేం తిన్నారు స్పెషల్స్? ఈ అమ్మాయి ఏంటి ఇన్ని రకాలు పెట్టుకుని తినేస్తుంది అనుకుంటున్నారా? ఉన్నది ఎందుకండి, సంపాదించేది ఎందుకు చెప్పండి? తినడానికే కదా, తినకపోతే ఇంకెందుకు? ఇప్పుడు అరిగే టైంలో తినకపోతే అరగలేని టైంలో తిన్నామనుకోండి, అది మనకు అరిగి చావదు. ప్రస్తుతానికి అరుగుతుంది కదా, తినేయండి ఏం నచ్చితే అది. మా స్పెషల్ అయితే ఇంతేనండి. నేనైతే చేసింది చిక్కుడుకాయ టొమాటో. ఇవన్నీ నా ఫ్రెండ్వి. ఫ్రైడే అయితే నో నాన్ వెజ్. కొబ్బరి పువ్వు ఇది. ఇంకా మీకు జాంకాయలు కమలాలు చూపించాలి కదా, కాకపోతే అవి ఫ్రంట్ ఉన్నాయి. ఏదో సింపుల్గా అలా అని ఇవన్నీ నేను ఒక్కదాన్నే తిన్నాను, అందరం షేర్ చేసుకుంటాం, అందరం తింటాం ఆఫీస్లో. మా ఫ్రెండ్ కూడా ఇవి ఎందుకు తెచ్చాడో, నేను ఒకటి తింటాను, అలా కొలీగ్స్ అందరూ తింటారని ఎవరో తెచ్చిన అంతే కదా. ఎక్కువ నేను తక్కువ తెస్తాను, మా ఫ్రెండ్ తెచ్చిన ఎక్కువ తినేస్తూ ఉంటాను. మా కొలీగ్స్ ఏవైతే తెస్తారో అవన్నీ తినేస్తూ ఉంటాను. ఓకే అండి, ఇక్కడితో నా వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మీరేం స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నాకైతే స్పెషల్ ఏం లేదు. ఓకేనా friends, bye, thank you for watching.